స్కూల్ కాంపౌండ్ వాల్ నుంచి ఇక్కడ తీసుకున్నాం సార్. ఇక్కడ మనకు టెంపుల్ వస్తుంది సార్. ఈ అవతల సార్, ఈ నర్సరీ అవతల మనకు స్కూల్ కాంపౌండ్ వాల్ ఉంటుంది సార్. ఆ కాంపౌండ్ వాల్ నర్సరీ ఉంటుంది.
నర్సరీ కూడా తీసుకున్నాం.
నర్సరీ వాళ్ళు తీసుకొని అక్కడ మనకు మళ్ళీ అగ్రికల్చర్ ఫీల్డ్ వస్తుంది. అక్కడ నుంచి స్టేట్ ఆ లైన్ సార్, అక్కడ 731 సర్వే నెంబర్.
సర్వే నెంబర్
కొంచెం ఇటు ఉండి వీడియోలు తీసుకుంటారు. మీడియా అన్న
కొంచెం
కొద్దిగా ఇట్లా మేడం. అన్న చిన్న చిన్న కొంచెం వెనక జరుగు.
ఆ రోజు ఐలాపూర్ చూసి బాధపడి చూసి ఐలాపూర్ కూలిపోయే దశలో పేద పిల్లలు ఒక అవకాశం ఎట్లయితే ఐలాపూర్ శాంక్షన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది, టెండర్స్ అయిపోయింది, కలెక్టర్ గారు ఇది కూడా ఒక ప్రయత్నం చేసుకుని ఒక ఈ రెండు హాస్టల్ ఎస్సీ బీసీ హాస్టల్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు హాస్టల్ ఎక్కువ ల్యాండ్ ఉంటేనేమో ఆ నూతిపల్లిది కూడా మీదే ఉండదు. అదే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కూలిపోయే స్కూళ్ళల్లో పిల్లలు, రేపు పిల్లలు, ఓడి పిల్లలు, నీ పిల్లలు, నా పిల్లలు, మన పిల్లలు, ఆ పిల్లలను చంపినాం అనుకో, మన పిల్లల్ని దేవుడు ఇంకోసారి చంపుతాడు. అధికారులు కూడా జ్ఞాపకం పెట్టుకోండి, ఇలా మన పిల్లలు లేరు అనుకుని ఉంటే మన పిల్లలకి ఇంకో రకమైన ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం ఈ ప్రాంతం. మీకు ఏదన్నా ఇక్కడ ఏమైనా ఉంటే ఇంక మీరు సలహాలు ఇవ్వండి. ఇక్కడ మేమేమనుకుంటున్నామంటే ఆ రెండు హాస్టల్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు హాస్టల్ని ఇక్కడ కడితే ఆడ 2 కోట్ల 50 లక్షలు శాంక్షన్ అవుతుంది. 2 కోట్ల 45, 45, 245, 245 శాంక్షన్. ఇది ఒక 5 కోట్లు తీసుకొచ్చినాం అనుకో, తిరుగోలు 5 ఎకరాలలో మంచిగా పిల్లలకు ఒకరోజు లేట్ అవుతుండొచ్చు, ప్రయత్నం అయితే చేయాలి.
హాస్టల్ అక్కడ చేద్దాం అనుకున్నాము. గురుకుల కూడా మనకి ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఇక్కడికి రావాలి.
గురుకుల అది మనది.
నూతిపల్లి సార్.
నూతిపల్లి, ఎందుకంటే మన ఊరి పేరు మీద
అది తెచ్చాము. ఇంకా జాగా ఉందా మీ దగ్గర?
జాగా ఉంది. ఇప్పుడు ఇది 5 ఎకరాలు వచ్చింది మనకు సర్వే.
గురుకులకి పెట్టి వచ్చింది.
గురుకులకి.
అనుకో, ఇంకా హాస్టల్కు?
హాస్టల్కి మన ఉంది కదా, అది పాతది.
ఏ కూలిపోతున్నారు?
దాన్ని తీసేసి మంచి ఇక్కడ అదొక అర్ధ ఎకరం ఉంటుంది సార్ అన్న.
ఎంత ఉంది స్థలం?
ఉంటుంది ఉంటుంది.
ఎక్కువ ఇప్పుడు గురుకులకి
ఎస్సీ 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 బీసీ బీసీ ఉండదు. ఎస్సీ బీసీ అంటే ఒక ఎకరం ఉండదు అన్న, రెండు కలిపితే.
సార్ కూడా వచ్చిండు, చూపించిన ఓకే చేసిండు మన సర్వే
మేకల సంత చెప్పినామన్నా మొన్న మేము ఆనాడు ఇది సరిపోదంటే మేకల సంత చుట్టూ ఒక 8-9 ఎకరాలు ఉంది అంటే చెప్పినాము.
అది ప్రైవేట్. ఏం కావాలి నీకు? ఏం కావాలి? కనెక్షన్ ఎందుకు ఇస్తలేరు?
అది
ఏ లేడా?
ఇందిరమ్మ ప్లాట్ల కనెక్షన్ చేసినంటే మనం ప్లాట్ కింద పైసలు పోసి లైన్ వేసిరంతే మొత్తం కనెక్షన్
కనెక్షన్ ఇవ్వట్లేదు.
అందరికి వేయలేరే
వచ్చట్లేదు. చెప్పిన దగ్గరమ్మా అన్నీ ఒకే వాళ్ళకి ఏంటంటే ఒక ట్రాన్స్ఫార్మర్ మంజూరు కావాలి. ట్రాన్స్ఫార్మర్ అయిందంటే అక్కడ వాళ్ళకు ఏంటంటే మాట మన వచ్చి చెప్పు కదా, మరి మన వచ్చి ఏమన్నాడు అది
ఏ ఆయన ఇందిరా ఇల్లు ఎప్పుడు
సార్. మొన్న
ఆ మాట అయిపోయింది. మన ఏ
అక్క
దానికి డబ్బులు కావాలంటున్నాను. దానికి సీటు తీయాలా 2 లక్షల డబ్బులు.
అది మనం చెప్పిన సార్ నేను
నీకేం పని? అది ఈ ట్రాన్స్ఫరం కావాలి ఇది.
నాకు టాంబులు కావాలి సార్. నువ్వు నేను
అరే ఆగమ్మా, ట్రాన్స్ఫార్మర్ అయితే వాళ్ళకు సప్లై అయిపోతుంది.
ఇప్పుడు మీకు చెప్పాలా, టాంబులు ఇప్పుడు నేను కాలనీ కా పర్సనల్ గా మాట్లాడేది?
కాలనీ.
కాలనీ గురించి పర్సనల్గా తీయరు.
కాలనీకి అది
కాలనీకి కూడా అది ఇప్పుడు ప్రభుత్వం అయితే ఇప్పుడు లేదు. ఇప్పుడు ఉన్న సమస్య లోపల ప్రభుత్వం ఏదైనా సరే సొంతంగా తెచ్చుకోమంటుంది. ఒకసారి ఏ గారిని మాట్లాడదాం, కాలనీ కాబట్టి. ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఈ ఎలక్ట్రిసిటీ సంబంధించి మొన్న ఏ ఊరు ఎలుమల గ్రామంలో ఒక పోలు కూడా ఇయ్యలేదు. వాళ్ళు తీగలు కొనుకొచ్చుకోండి, పీసులు కొనుకొచ్చుకోండి, చాటర్లు కొనుకొచ్చుకోండి, వైర్లు కొనుకొచ్చుకోండి. మేము వస్తాము, వచ్చి అటు వాడతాము, ఏదైనా ఖర్చులు అయితే లేబర్ తీసుకొని పోతాం. వాళ్ళకి ఎకరాలకు నశిస్తుంది. వాళ్ళు కూడా అధికారులు. వాళ్ళకు మేము ఏదైతే ప్రభుత్వం నుంచి ఇస్తేనే వాళ్ళు ఇస్తారు ఇప్పుడున్న రూల్స్. అందుకోసం ఏతో మాట్లాడుతుంది, కాలనీ అంటున్నారు కాబట్టి.
కాలనీ ఒక ట్రాన్స్ఫార్మర్ అయితే ఓకే అన్నారు.
అది
వీళ్ళకు ట్రాన్స్ఫర్ అయితే ఓకే అవుతుంది, మాకు టాంబుల్స్ కావాలి సార్.
వైర్లు వేసినా ఉన్నాయి, టాంబులు వేసినా ఉన్నాయి సార్. టాంబులు వేసినా ఉన్నాయి, వైర్లు వేసినా ఉన్నాయి
ఉన్నాయి.
అరే ఏ వీళ్ళకి టాంబులు కావాలా, వీళ్ళకి ట్రాన్స్ఫరం కావాలా?
చెప్పిన
ఆగండి.
నాకు చెప్తే.
నమస్తే నమస్తే అండి. నేను కుద్వాన్పూర్ కొంచెం ఆగండి.
ఏ ఆగండి కొంచెం.
నేను ఇప్పుడు కుద్వాన్పూర్ గ్రామంలో ఉన్నానండి. ఇది మంచి గ్రామము, పెద్ద గ్రామము, అన్ని మతాలు కలిసి ఉన్న గ్రామం. ఇక్కడ పేదవాళ్లకు ఏదో 15 సంవత్సరాల క్రితం మన కాంగ్రెస్ ప్రభుత్వము ఇల్లు కట్టించిందట. దాంట్లో ట్రాన్స్ఫార్మర్ పవర్స్ లేదట ఇప్పటి వరకు. ఎట్లా మనం ఏంది, మీరు ఏమన్నా సర్వే చేశారా? ఏమైనా ప్రపోజల్స్ ఉన్నాయా? మీ దృష్టికి రాలేదు.
సార్ వచ్చి మరి
సార్. వచ్చింది సార్, మొన్న కలిసినాము, దరఖాస్తు ఆనాడు.
ఏం చేశారు?
సార్ ఏడే
ఇంకెవరున్నారండి?
ఏ సార్
ఏ మీ దృష్టికి తీసుకురాలేదా?
కదా.
మీ దృష్టికి రాలేదా? ఏ వచ్చాడు?
మొన్న ఒక వన్ వీక్ అంటే వారం 3 డేస్ అవుతుంది సార్.
వన్ వీక్ కూడా కాదు, 3 డేస్ అవుతుంది అంతే. 3-4 డేస్ అవుతుంది అంతే.
సరే ఒకసారి ఏ గారితో మాట్లాడి మీకు ఫోన్ చేయండి.
3 డేస్ అవుతున్నది. ఒక్కసారి ఒకటి ప్రాబ్లం
3-4
సార్ మాకు.
మళ్ళీ మీకు అదే మీరు ఒక మాట వినండి. ఇంతవరకు ఆఫీసర్ దగ్గర
మనమల్ని చదువుకుంటారు.
ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉండే, దీన్ని లేకపోయిండు.
తెప్పిద్దాం.
24 గంటలు ఈ ఊర్లో ఉండే తెలివి
మా ఇది మాకే తీసుకురండి సార్.
ఎందుకంటే బోర్డు శాంక్షన్
లేదు. ఇవి ఉంటా మంచిగా ఉన్నా.
ఆమె కాలనీ. ఓకే. మీరు ఇమ్మీడియట్లీ ఇప్పుడు కాలనీ కాబట్టి మనం ఏదైనా అవసరం అయితే ఎస్సీతో మాట్లాడతాను. ఇప్పుడు మనం ఏ రకంగా, ఎందుకంటే ఇప్పుడు మనకు ఉన్న ప్రకారం ఏమైనా కట్టకుండా అంత పేదోళ్ళే కదా. దీనికి మనకి ఏమైనా ఆప్షన్స్ ఉంటే ఎస్సీ గారితో సార్ బాలాశ్రీ ఎమ్మెల్యే చేద్దు ఎంత
చేసిన వార్డు నంబర్ చేసిన 15 ఏళ్ళు.
లేడీ రాడు.